మెదక్ జిల్లా రామాయణంపేటలోని ఆర్యవేశ భవనంలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా నేచురల్ హెల్త్ క్యాంప్ ఈ రోజు అట్టహాసంగా ప్రారంభమయ్యింది లయన్స్ క్లబ్ ఆఫ్ జిల్లా అధ్యక్షులు దేవ యాదగిరి అధ్యక్షతన పట్టణ సిఐ గౌడ్ శిబిరాన్ని ప్రారంభించి మాట్లాడుతూ ప్రజల్లో ఆరోగ్యంపై అవగాహన నేచురోపతి పద్ధతులు సహజ వైద్యం వలన కలిగే లాభాలను ప్రతి ఇంటికి చేరవేయాల్సిన అవసరం ఉందన్నారు ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథులుగా ఎస్ఐ బాలరాజు టివిపి చారి జిల్లా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ తదితరులు హాజరై శిబిర నిర్వహణను అభినందించారు లయన్స్ క్లబ్ కార్యకలాపాలను మరింత విస్తరించేందుకు సమస్త సేవా కార్యక్రమాలు ఎంతగానో దోహదపడుతున్నాయని వారు పేర్కొన్నారు వేలడి రాజశేఖర్ రెడ్డి వంగరి కైలాస్ గౌడ్ క్లబ్ మెంబర్స్ మహమ్మద్ అక్జర్ మధ్యలా రమేష్ తదితర సభ్యులు సమన్వయంతో క్లబ్ మొత్తం శిబిరాన్ని సమర్థవంతంగా నిర్వహించారు వైద్య నిపుణులు నేచిరోపతి చికిత్సలు యోగా మార్గదర్శకాలు ఆరోగ్య పరీక్షలు డైట్ కౌన్సిలింగ్ వంటి పలు సేవలను ఉచితంగా అందుబాటులో ఉంచారు ఉదయం నుంచే ప్రజలు భారీ సంఖ్యలో క్యాంపుకు తరలి వచ్చి వైద్య సేవలు పొందారు సమాజ ఆరోగ్య నిలకడకు ఇలాంటి సహజ వైద్య శిబిరాలు కీలకమని భవిష్యత్తులో ఇలాంటి మరిన్ని శిబిరాలు ఏర్పాటు చేయాలని ప్రజలు కోరుతున్నారు సేవా కార్యక్రమాల ద్వారా ప్రజల్లో ఆరోగ్య అవగాహన పెంపొందించడమే తమ లక్ష్యమని నిర్వాహకులు తెలిపారు రామాయణపేట పట్టణవాసులకు మరియు పరిసర ప్రాంతాల ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా రామాయణపేట లయన్స్ క్లబ్ వారు ఈ ప్రకృతి చికిత్స ఆక్యుప్రెజర్ ప్రెజర్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం జరిగింది ఇక్కడికి వచ్చిన తర్వాత నేను దాన్ని చూశాను అదేవిధంగా చేర్చుకోవడం కూడా జరిగింది ఇది న్యాచురల్ ట్రీట్మెంట్ బేసిక్గా అది చాలా సంవత్సరాల నుంచి ఉంది కానీ చాలామందికి దీని మీద అవగాహన లేదు ఆక్యుప్రెజర్ పాయింట్స్ మన శరీరంలో ఎక్కడెక్కడ ఉంటాయి అనే విషయం చాలామందికి అవగాహన ఉండదు దాన్ని కనుక ఇంట్లో ఉండి చేసుకున్నా కూడా చాలా వ్యాధులు నయమయ్యే విధంగా ఈ చికిత్స అనేది ఉంటుంది కానీ మనలో చాలామందికి దీని మీద అవగాహన ఉండదు ఈరోజు ఆమయంపేట లయన్స్ క్లబ్ వారు ఈ కార్యక్రమాన్ని పెట్టి ఈ స్వయంగా ఒక ఐదు రోజులు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఆ డాక్టర్స్ పిలిపించి చేపిస్తున్నారు దీన్ని వీలైనంత ఎక్కువ మంది దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి అదేవిధంగా దీన్ని ఆక్యుప్రెషర్ ట్రీట్మెంట్కి సంబంధించి పూర్తిగా అవగాహన అందరికీ కల్పించే విధంగా దాన్ని ముందుకు తీసుకెళ్లాలని చాలామంది రోగ్రస్తులు వాళ్ళ వ్యాధిని నయం చేసుకునే విధంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఈ రోజు నేను కోరుకుంటున్నాను